అందరికీ శుభోదయం. నా పేరు తను. నేను కేబీ పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న విద్యార్థి. భాషా భాగాలు నేర్చుకున్నాం. భాషా భాగాలు ఐదు రకాలు ఉంటాయి. నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామ పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకాలకి బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకాలకి యొక్క కానీ సర్వనామాలకి యొక్క కానీ గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ కర్త చేసే పనిని తెలి తెలిపే పదాలను క్రియలు అంటారు. ఉదాహరణ ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం లింగవచన విభక్తి చేత మార్పు ఎట్టి చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.